మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నూతన కమిటీని karimnagar లో ఎంపిక చేశారు. ఈ మేరకు నగరంలోని గణాంక భవనంలో జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఎమ్మార్పిఎస్ తెలంగాణ జిల్లా అధ్యక్షులు గజ్జల లక్ష్మణ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు ఎల్కపల్లి కుమార్, జాతీయ ప్రధాన కార్యదర్శి కొత్తూరి లక్ష్మణ్, ఉమ్మడి karimnagar జిల్లా ఇన్ఛార్జి దీకొండ రమేష్లు హాజరయ్యారు. జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనకం లక్ష్మీరాజం, ఉపాధ్యక్షులుగా అంబాల రాజు, జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆర్కిళ్ల శివ, సంయుక్త కార్యదర్శిగా ఈల్ర కుమారస్వామిలను నియమించారు. రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న నాయకత్వంలో అహర్నిశలు కష్టపడి దళితుల హక్కులను సాధించుకుంటున్నామని గజ్జెల లక్ష్మణ్ అన్నారు. ఇటీ పోరాటంలో భాగంగా ABCD వర్గీకరణ ఏర్పాటు చేసే వరకు ఎమ్మార్పిఎస్ పోరాడుతుందని చెప్పారు. ఈ మేరకు జిల్లాలోని ప్రతి గ్రామం, మండలం, నియోజకవర్గం కమిటీల ఏర్పాటు వేగవంతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గజ్జెల లక్ష్మణ్తో పాటు జిల్లా అధికార ప్రతినిధి అలువాయి రవీందర్, యూత్ అధ్యక్షులు Deekonda Kumaraswamy, social media convener Deekonda Rajababu, మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి తాటి చామంతి, రాజు, ఎల్లన్న, కళ్యాణ్, విక్రమ్, రాము తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర మేడి పాపన్న ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా కమిటీ వేయడం జరిగింది. అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని, మన ప్రధాన కార్యదర్శిని ఎన్నుకోవడం జరిగింది. జిల్లాలో మేడి పాపన్న ఆదేశాల మేరకు ఈ మండల కమిటీ కానీ విలేజ్ కమిటీ కానీ ప్రతి గ్రామ గ్రామాలకు కమిటీ పూర్తి చేస్తామని మీ సభాముఖంగా చెప్తున్నాం.
ఈరోజు karimnagar జిల్లాలో మేడి పాపన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు నూతన కమిటీని వేయడం జరిగింది. జిల్లాలో జిల్లా అధ్యక్షుడు గజ్జల లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో ఆరుగురిని మేము నియమించినాం. ఈ జిల్లాలో ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, సంయుక్త కార్యదర్శి, మన జిల్లా అధికార ప్రతినిధి, వర్కింగ్ ప్రెసిడెంట్ అని 6 పోస్టులు ఇచ్చినాం ఇక్కడ.